హలో, హాయ్, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మన ప్రత్యేక అంశము ఈ ఎన్నికల నేపథ్యంలో ఈ ఎన్నికల ఖర్చు మీద, ఎన్నికల ఖర్చు ఈ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల ఖర్చును కానివ్వండి, లేదా మన తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలలో కానీ, పొరుగునున్న కర్ణాటక, కేరళ లేదా యావత్ దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఈ ఖర్చులకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనల ప్రకారము ప్రతి పార్టీ నడుచుకోవాల్సిన అవసరము భారత రాజ్యాంగం ప్రకారం ఉన్నప్పటికీ కూడా ఈ ఎలక్షన్ కమిషన్ నిబంధనలు నియమావళిని తొంగలో తొక్కి అనేక రాజకీయ పార్టీలు, అనేక పార్టీ అభ్యర్థులు 20 రేట్లు, 30 రేట్లు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 100 కోట్లు, 50 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు కూడా ఖర్చు పెట్టుకునే పరిస్థితులు మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ ఎట్లా ఈ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, ఎలక్షన్ కమిషన్ ఏం చేయగలుగుతుంది? ఈ భారత ఇంత విస్తారమైన భారతదేశంలో మరి ఎలక్షన్ కమిషన్ కూడా నామాత్రంగానే, ఎందుకంటే వాళ్ళకు 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించే క్రమంలో వాళ్ళకు ఉన్నటువంటి సిబ్బంది కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక వనరులు కానివ్వండి, లేదా వారికి ఉన్నటువంటి రాజకీయ ఒత్తిడి కానివ్వండి, దీనివల్ల ఎన్నికల సంఘం కూడా నామాత్రంగానే వివరిస్తుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఓట్లు ఏరివేత ప్రధానంగా ఓట్లు ఏరివేతలో కూడా ఈ ఎలక్షన్ కమిషన్ విఫలమవుతుంది ప్రతి ఎన్నికల్లో కూడా. అలాగే ఈ దుబారా ఖర్చును ఏదైతే ఎన్నికల నియమావళి ప్రకారం ఖర్చు పెట్టవలసిన అవసరం ఉందో దాన్ని కట్టడి చేయడంలో ఘోరంగా ఈ ఎన్నికల కమిషన్ కూడా విఫలమవుతుందనేది మనము చెప్పవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అనేక సందర్భాలలో ఇప్పుడు ఎన్నికల ఖర్చు, ఎన్నికల అఫిడవిట్లో వాళ్ళు చెప్పిన దాని మీద కూడా ఎన్నికల కమిషన్ ఆస్తిపాస్తుల మీద కూడా కానీ, లేదనుకుంటే వాళ్ళ క్రైమ్ హిస్టరీ మీద కానీ ఏ రకమైన కూడా పూర్తి దృష్టి అనేది పెట్టడం లేదు. అలాగే మరి ఎన్నికల ఖర్చుల విషయం చూసుకుంటే ఈ ఎన్నికలు అనేది ఇప్పుడున్న ఈ 2024 ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్స్లో తీసుకున్న మనకు దేశవ్యాప్తంగా, ముఖ్యంగా మన ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఏపీ, తెలంగాణ, ఈ ముఖ్యంగా ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలలో నాకు తెలిసినంత వరకు అత్యధికంగా డబ్బు, ధనం అనేది ఒక దిక్కు ధనము, మద్యము, ఈ ప్రలోభాలకు లోనై ప్రజలను లోపరుచుకొని ఓట్లు దండుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే. వాస్తవానికి ఏంటంటే ఇది కంట్రోల్ చేయడం అనేది ఎలక్షన్ కమిషన్కి కానివ్వండి, ఇటు ప్రభుత్వాలకు కానివ్వండి, ప్రభుత్వాలు ఎలాగో వాళ్ళు తిరిగి అధికారంలోకి రావడానికి వాళ్ళు చేయని ప్రయత్నం అంటూ ఉండదు. చివరికి వాళ్ళు చేసిన లూటి ధనాన్ని ఒకటికి నాలుగింతలు ఖర్చు పెట్టైనా సరే ఈ ఎలక్షన్స్ అనేది ఈ ఎలక్షన్ వ్యవస్థ ప్రజాసేవ ఈ ముసుగులో, ప్రజాసేవ ముసుగులో ఎన్నికవుతున్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు అందులో విద్యావంతులు మేధావులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు సముచిత స్థానంలో డబ్బు ఖర్చు పెట్టకుండా గెలవనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. మరి దీన్ని అదుపులో చేయడానికి రాజకీయ పార్టీలు ఎలాగో ముందుకు రావు కాబట్టి ఎలక్షన్ కమిషన్ ముందుకు వస్తుందా? ఎలక్షన్ కమిషన్ కూడా ఉన్నటువంటి ఆర్థిక వనరులు కానివ్వండి, లేదంటే సిబ్బంది కొరత కానివ్వండి, ఈ ఈ దీనివల్ల కూడా అసాధ్యమైన పనే ఇప్పుడు సాధ్యమయ్యే అవకాశాలు లేవు. కాబట్టి మరి దీన్ని ఎవరు కంట్రోల్ చేయాలి? మా పౌరులు కంట్రోల్ చేస్తారా? పౌరులు అయితే అంటిపట్టనట్టుగానే ఉంటున్నారు. ఎందుకు ఉంటున్నారు? వాళ్ళకు సంబంధం లేనట్టుగా ఎవరి పనులలో వాళ్ళు ఈ అన్ని గ్రామీణ ప్రాంతాలలో తీసుకున్న, ఈ పట్టణ ప్రాంతాలలో తీసుకున్న కనీసం మినిమం కనీసం గ్రామీణ ప్రాంతాలలో ఓటింగ్ శాతం పెరుగుతున్నప్పటికీ ఈ అర్బన్ ఏరియాస్ పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం పెరగకపోవడానికి కూడా కారణం ఏంటంటే ఎలక్షన్ మీద ఈ నగరవాసులు కానివ్వండి వాళ్ళకు నిరాసక్తిగా ఉన్నారు. ఈ నిరాసక్తి అనేది ఈ విద్యావంతులు ఏదైతే విద్యావంతులు, ఉద్యోగులు, ఈ నగరవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిరాసక్తే ఈ రాజకీయ పార్టీలకు ఒక ఆయుధంగా దొరికింది. ఎందుకంటే నిరక్షరాస్యులు లేదనుకుంటే బలహీన వర్గాలు ఉన్నటువంటి ఈ గ్రామీణ ప్రాంతాలలో చాలా మటుకు ఈ తైలాలు ఇచ్చేసి ఓట్లు దండుకొని రాజ్యాధికారం చేజిక్కించుకునే భాగంగా వాళ్ళు ధనాన్ని ఇట్లా నీళ్ళలా ప్రవహించడం, మద్యాన్ని నీళ్ళలా ప్రవహించడం, డ్రగ్స్ నీళ్ళలా ప్రవహించడం ఈ ఎన్నికల నేపథ్యంలో అనేక ఆసక్తికరమైన విషయాలు. ఎందుకంటే ఇప్పటివరకు మన డబ్బు మద్యమే మనం చాలా వినికిడిగా ఉండే ఎన్నికల ప్రభావంలో ఇందులో డ్రగ్స్లో ముఖ్యంగా గాంజా కానివ్వండి, ఇతర మాదక ద్రవ్యాలు కానివ్వండి వినియోగించడానికి మరి అనేక సందర్భాలలో ఇక్కడ ఎన్నికల నేపథ్యంలో పట్టుకోవడం జరిగిందని వార్తలు మనం విన్నాం. కాబట్టి ఈ సిస్టమ్ని, ఈ ఎన్నికల ఖర్చుల సిస్టమ్ని కంట్రోల్ చేయాలంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి రాజ్యాంగ ప్రక్షాళనతో ఈ ఎన్నికల సంఘాన్ని ప్రక్షాళన, రాజ్యాంగ ప్రక్షాళన పక్కన పెడితే ఎన్నికల సంఘాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయవలసిన అవసరము రానున్న ప్రభుత్వానికి ఉంటుందనేది నా అభిప్రాయము. చూస్తూనే ఉండండి G news peoples voice. మరో ఎపిసోడ్లో దీని మీద మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను.